ఇలా మీ అందరితో మాట్లాడి ఆల్మోస్ట్ ఒక 10 డేస్ అయితే అవుతుందండి. ఈ మధ్య కాలంలో నేను వీడియోస్ అవి సరిగ్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఎందుకు అనే విషయాన్ని మీకు ఈరోజు ఒక చిన్న వ్లాగ్ ద్వారా షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు?
యోగాకి వెళ్తున్నాం.
ఇవాళ యోగా స్టార్ట్ చేసామండి.
ఈరోజు యోగా స్టార్ట్ చేసాం.
ఇప్పుడు
ఒక బెడ్షీట్, ఒక వాటర్ బాటిల్ పట్టుకుని వెళ్తున్నా.
వేసుకుని వెళ్తున్నాం. ఇది ఎన్ని రోజులు యోగాకి వెళ్తాం కూడా తెలియదు. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కాబట్టి ఇక్కడ యోగా సెంటర్కి ఒకసారి వెళ్ళి చూద్దాం అని చెప్పి వెళ్తున్నాము.
నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 4.5 ఇయర్స్ అయితే అవుతుందండి. ఇప్పుడైతే కొంచెం బిజీగా ఉన్నాను, కానీ ఇదివరకు టైంలో అయితే నేను చాలా ఫ్రీ టైం ఉండేదాన్ని. పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేసేదాన్ని. అలాగే కొంచెం రోజు వాకింగ్ చేసేదాన్ని, కొద్దిగా యోగా చేసేదాన్ని. ఇవన్నీ కూడా నా జీవితంలో భాగమైపోయాయని చెప్పాలి. మళ్ళీ ఇప్పుడు రీస్టార్ట్ చేశాను. కొంచెం బాడీ ఫిట్నెస్ అయితే చాలా వరకు తగ్గింది, ఎందుకంటే యూట్యూబ్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయింది. అందుకే బాడీ ఫిట్ తగ్గిపోయింది అనమాట. సరే, ఇప్పుడైతే మీకు నేను videos ఎందుకు నేను సరిగ్గా అప్లోడ్ చేయట్లేదనే విషయం చెప్తానండి. ఒక 1 వీక్ హాలిడేస్ అయితే నేను తీసుకున్నాను. అది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెం ప్రశాంతంగా టైం అయితే స్పెండ్ చేద్దాం అనుకున్నాను. అయినా సరే ప్రతిరోజు videos upload చేయడం వల్ల చెయ్యి ఊరుకోదు కదండి. కాబట్టి ఒక చిన్న వ్లాగ్స్ అయితే అలా కొద్ది కొద్దిగా తీస్తూ ఉన్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ యోగా సెంటర్ అయితే ఉందండి. డబ్బులు అయితే కట్టనవసరం లేదు, ఫ్రీ. ఎంతమంది వచ్చినా చాలా చాలా ఓపికగా గురువుగారు అయితే అందరికీ కూడా యోగా అయితే నేర్పిస్తారు. జీవితంలో ఎంత డబ్బు సంపాదించినా కూడా ఆరోగ్యం చాలా ముఖ్యం, బాడీ ఫిట్నెస్ మరింత ముఖ్యం. కాబట్టి తప్పకుండా అందరూ కూడా యోగా చేస్తూ ఉండండి. మీకు వీలైనంత వరకు కూడా వాకింగ్ చేయటం, యోగా చేయటం ఇవన్నీ కూడా జీవితంలో చాలా ముఖ్యం. యోగాకి చాలామంది కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి వీడియో అయితే తీయడం కుదరలేదండి. ఈ యోగా సెంటర్ యొక్క అడ్రస్ అనేది మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. vijayawadaలో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే చక్కగా వీలైనంత వరకు యోగా సెంటర్కి వెళ్ళటానికి, అక్కడే యోగా చేయడానికి ప్రయత్నించండి. ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకుందాం అనుకున్నప్పుడు గురువు ఆధ్వర్యంలో నేర్చుకున్నట్లయితే ఇంకా ఆ విషయం మీద గ్రిప్ అనేది, పట్టు అనేది వస్తుంది. గురువు ఆశీస్సులు ఉంటాయి. బాడీ ఫిట్నెస్లో భాగంగా మనకి ఫుడ్ కూడా కొంచెం ఆరోగ్యకరంగానే తీసుకోవాల్సి ఉంటుంది. అందులో మేము యోగా సెంటర్ నుంచి వచ్చేసామండి. అక్కేమో ఇవాళ మసాలా ఓట్స్ అయితే టిఫిన్కి రెడీ చేస్తుంది.
ఇప్పుడే యోగా నుండి వచ్చామండి. మా అమ్మ ఏమో టిఫిన్ చేసుకోమని చెప్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మే కదా టిఫిన్ చేయాలి. ఇక మేమైతే ఏం చేస్తున్నామంటే సఫోలా మసాలా ఓట్స్తో అక్క ఏం చేస్తున్నావు అక్క?
ఓట్స్ టిఫిన్ రెడీ చేస్తున్నాను.
మసాలా ఓట్స్ చేస్తుందండి. ఇప్పుడు మీరు ఎంతమంది మసాలా ఓట్స్ తిన్నారనే విషయం కూడా కింద కమెంట్ సెక్షన్ చిన్న కమెంట్ చేయండి. చాలా బాగుంటుందని చెప్తుంది, తను ఒకసారి ట్రై చేసింది. ఇప్పుడు టిఫిన్లోకి అయితే మాత్రం ఏంటక్క
టిఫిన్లో తయారు చేస్తున్నానండి మసాలా ఓట్స్.
మా సబ్స్క్రైబర్స్ కూడా ఈ మసాలా ఓట్స్ ఎలా తయారు చేయాలో చెప్తాం మరి?
ఆ! చెప్తాను. చెప్తాను.
చెప్పు.
ఏం లేదండి. ఎసరు పోసుకుని ఉప్మా ఎలా చేసుకుంటాం యాజ్ it is అంతే. అలాగే చేసుకోవాలి.
అంటే ఇప్పుడు సూజీ రవ్వతో మనం ఎలా అయితే ఉప్మా చేసుకుంటాం అలా అంటావు.
ఆ! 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 అలా, అలా, అలా.
ఓకే,
సేమ్ అంతే, ఏం లేదు ప్రాసెస్. చివరాఖరిన ఇది పోసిన తర్వాత మ్యాగీ సంబంధించిన ఈ ప్యాకెట్ ఉంటది.
చూపించు, దగ్గరగా చూపించు.
ఈ ప్యాకెట్ ఒకటి కలిపారనుకోండి చాలా టేస్టీగా ఉంటది. సూపర్ ఉంటది.
ఇది టిఫిన్గా తినచ్చు, ఇంకా
టిఫిన్‌గా తినొచ్చు, హెల్తీ పరంగా తినొచ్చు, డైట్ చేసుకోవడానికి డైటింగ్ చేసేవాళ్ళకి చాలా ఉపయోగపడుతది.
అంటే నేను డైటింగ్ చేసేవాళ్ళు తినచ్చు అంటావు. ఇప్పుడు ఈవినింగ్ స్నాక్ టైంలో
ఈవినింగ్ స్నాక్స్ సూపర్ ఉంటది.
రాత్రి ఒకవేళ డిన్నర్ మానేసి అప్పుడు తినచ్చు అంటావా?
ఆ! కొంచెం తింటే చాలా హెల్తీ హెల్తీగా ఉంటారు.
అంటే కొంచెం హెవీగా అనిపిస్తుంది అంటావు, టమ్మీ ఫుల్ అయిపోతుంది అంటావు.
ఆ! అవునవునవును. అవునవునవునవును. కొంచెం తింటే చాలు హ్యాపీ హ్యాపీగా ఉంటది. పొట్ట కూడా హ్యాపీగా ఉంటది.
ఎవరైనా డైటింగ్ చేస్తున్నారా? తప్పకుండా ఈ మసాలా ఓట్స్ ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ కూడా. ఇప్పుడు అయితే ఎసరు ఎంత పోసావు చెప్పు ఉప్మాకి?
నేను ఇప్పుడు ఒక లోటా నీళ్ళు పోసాను. ఒక లోటాడు. ఒక లోటాడు పోస్తే ఆ లోటాడికి హాఫ్ ఇది కలిపితే సరిపోద్ది. హ్మ్. హ్మ్.
అది అంటే పావు సేరుకి 1కి 2 అని అర్థం.
హ్మ్. ఆ! అంతే. అంతే. హ్మ్.
చాలా ఈజీ అనమాట. మీరు ఎంతమంది మసాలా ఓట్స్ తిన్నారు ఇప్పటి వరకు? ఒక
సేమ్ ఉప్మా ప్రాసెస్సే.
మసాలా ఓట్స్ తినటం వల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటి అనే విషయం కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారనుకోండి, ఎవరైనా కమెంట్స్ చదివినప్పుడు వారు కూడా ఆ విషయాలన్నీ తెలుసుకుంటారు. మా అక్క ఈ మసాలా ఓట్స్ తయారు చేసినప్పుడు వాళ్ళ ఇంట్లో అయితే ఎవ్వరు ఇష్టపడలేదంటండి. తర్వాత ఏమైందంటే అందరూ ఒక మక్క మ్యాజిక్ కూడా కలిపిందనమాట. మ్యాజిక్ అంటే చేతులతో అద్భుతాలు ఏం చేయాల్సిన అవసరం లేదండి, మనకు తెలిసిన విద్య. అంటే ఇక్కడ మ్యాజిక్ మసాలా ఉంది కదా, ఈ ప్యాకెట్ అయితే అక్క తయారు చేసేటప్పుడు ఆ క్వాంటిటీలో కలిపిందనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. ఇంకా ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టపడి తిన్నారంట.
చిన్న పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు దీన్ని.
చూసారా, ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న చిట్కాలే, కానీ మనకి తెలియక అప్పుడప్పుడు పిల్లలు తినట్లేదు కదా అని మనం అన్నీ కూడా అవాయిడ్ చేస్తూ ఉంటాం ఇలా ఓట్స్ అనేవి.
చాలా టేస్టీగా ఉంటది.
ఇందులో కనుక చిన్న మ్యాజిక్ మసాలా, మ్యాగీ మసాలా ప్యాకెట్లే చాలా తక్కువ ప్రైస్ కూడా. ఎంత అంటే ఇది ఎంతక్క?
చిన్నదేనండి రూ. 5.
5 రూపాయలు.
రూ. 5.
5 అంటే 5 రూపాయలతో ఎంత మ్యాజిక్ జరుగుతుందో చూసారా? ఓట్స్ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఈజీగా తినచ్చు.
చూడండి.
నేనైతే ఫస్ట్ టైం తిన్నానండి మసాలా ఓట్స్, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా అలాగే మీ అభిరుచికి తగ్గట్టుగా అంటే మీరు ఏదన్నా తినగలిగితే చక్కగా ఇంకా పుదీనా, కొత్తిమీర, టమాటా ఇలా టమాటా బాతులా కూడా చేసుకుని తినవచ్చంట. చాలా టేస్ట్గా అనిపించింది నాకైతే. నేను అక్క అయితే టిఫిన్ తినలేదు. ఎందుకు తినలేదంటే మీ అందరం కలిసి రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాము.
ఇప్పుడైతే అక్క నేను ఇద్దరం కలిసి ఇంకా పిల్లలు అందరం కలిసి క్షిప్రగణపతి గుడికి అయితే వెళ్తున్నామండి. చాలా ఫేమస్ అనమాట గుడి అయితే. మీ అందరికి కూడా గుడి చూపిస్తాను, మాతో పాటే రండి.
ఉంది.
అవును, ఇప్పుడు మేము అందరం కలిసి క్షిప్రగణపతి గుడికి అయితే వెళ్తున్నామండి. ఇదిగోండి మా భవ్య, హాయ్ చెప్పు భవ్య, హాయ్ చెప్పు. తర్వాత
నేను, అమ్మ,
అందరం కలిసి ఇప్పుడు
కూతురు.
చెప్పు, హాయ్ చెప్పు.
చెప్పు ప్రశ్న.
హాయ్.
అందరం కలిసి ఇప్పుడైతే క్షిప్ర గణపతి గుడికి వెళ్తున్నాం.
మన ఛానల్లో ఇప్పటి వరకు కూడా క్షిప్ర గణపతి పూజా విధానం గురించి నేను చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. అయితే క్షిప్ర గణపతి గుడికి ఇప్పటి వరకు నేను వెళ్ళలేదు. నాకు ఎందుకంటే గుడి ఎక్కడ ఉంటుందో తెలియదండి. అయితే ఈ మధ్య కాలంలో నాకు తెలిసిన విషయం ఏంటంటే vijayawadaలోని ప్రసాదంపాడు, ఎనికేపాడు, తర్వాత రామవరప్పాడు వస్తుందండి. అక్కడ దగ్గరలోనే క్షిప్ర గణపతి గుడి ఉంది. ఈ మధ్యకాలంలో తెలుసుకున్నాను నేను. అయితే గుడికి వెళదాం ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరింది. పిల్లల్ని తీసుకుని ఇప్పుడైతే క్షిప్ర గణపతి గుడికి మేమందరం వచ్చేసాము. క్షిప్ర అంటే త్వరగా అని అర్థం. త్వరగా కోరికలు నెరవేర్చే వినాయకుడు క్షిప్ర గణపతి. కాబట్టి ఆ గణనాథుడిని వేడుకొని పిల్లలకి విద్యాప్రాప్తి కలిగించమని నమస్కారం చేసుకోవడం కోసం మేమైతే అందరం వచ్చామండి. కాబట్టి గుడి అయితే క్లోజ్ చేసింది. ఎందుకంటే మేము వచ్చేటప్పటికి దాదాపుగా 11 అవుతుంది. vijayawadaలో ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు ఎంతమందికి క్షిప్ర గణపతి గుడి తెలుసు అనే విషయం కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇది జూన్ నెల కదా, ఈ జూన్ నెలలో 25వ తారీఖున సంకష్ట చతుర్థి వస్తుందండి. ఆ రోజున చాలా వేడుకగా చేస్తారట ఈ గుడిలో పూజా విధానము. ఇక ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత నేను పిల్లలకి అక్కకైతే గోరింటాకు పెట్టాను. ఇక్కడ ఇమేజెస్ చూస్తున్నారు కదా, దాదాపుగా అందులో వచ్చినట్లుగానే పెట్టానండి. వచ్చిందా లేదా, గోరింటాకు చాలా బాగా పెట్టానా లేదా అనే విషయం కూడా కింద కమెంట్ సెక్షన్లో ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి. హెల్తీగా ఉండడం అంటే లేదా డైట్ చేయడం అంటే టిఫిన్లోకి ఓట్స్ ఉప్మా తింటే సరిపోతుందా, లంచ్లోకి మరి ఏంటంటే పరిస్థితి అంటే ఇక్కడ అమ్మ తెల్ల గంజేరు, అలాగే తోటకూర, ఇంకొక ఆకుకూర పేరు ఏదో చెప్పిందండి. 3 రకాల ఆకుకూరలతో అయితే అమ్మ ఇప్పుడు పప్పు తయారు చేస్తుంది లంచ్లోకి. మేము గుడికి వెళ్ళకముందే ఈ లంచ్ కార్యక్రమం కూడా వండేసి అప్పుడు వెళ్ళి వచ్చిన తర్వాత అయితే లంచ్ చేసాము. టమాటా పప్పు కన్నా ఆకుకూర పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. అత్తగారింట్లో బాధ్యతల వల్ల ఖాళీ ఉండదు. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కొద్ది ప్రశాంతంగా ఉందామంటే అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఖాళీ ఉండట్ల. అటు అత్తగారింట్లోనూ ఇటు అమ్మగారింట్లోనూ ఖాళీ ఉండటం లేదండి. అంత బిజీ ఏంటండి అనుకుంటున్నారా? ఇదిగోండి, ఉదయం లేసి యోగాకు వెళ్ళటం, ఆ తర్వాత గుడికి వెళ్ళడం, లేదంటే పిల్లలకి ఏదన్నా చిన్న ఫోటోషూట్ చేయడం, ఇటువంటివన్నీ కూడా ఈ 1 వీక్ అయితే ఇలా గడిచిపోయిందనమాట. నిమిషంలో గడిచిపోయిందనే చెప్పాలండి, సమయమే తెలియలేదు. అక్క ముత్యాలమ్మ వారికి చీర జాకెట్టు ఇంకా చల్లి పెడదాం అనుకుందండి. ఇంకా అందుకనే ఇంకా మరుసటి రోజు అయితే గుడికి వెళ్తున్నాము.
ఇప్పుడు మేము అందరం కూడా మా ముత్యాలమ్మ వారి గుడి దగ్గర ఉపహారం చెల్లించడం కోసం వెళ్తున్నామండి. మా అమ్మాయి, మా భవ్య, మా అక్క, నేను, నలుగురు, అమ్మ కూడా కలిసి ఐదుగురం కలిసి వెళ్తున్నాము. మీరు కూడా రండి. అమ్మవారికి మేము ఉపహారం ఎలా చెల్లిస్తున్నాం అనే విషయం మీ అందరూ కూడా చూద్దరు. కానీ హాయ్ చెప్పండి.
హాయ్. ఈ గోరింటాకు పిల్లకి భవ్య.
ముగ్గురు గోరింటాకులు ఎవరిదైనా కనిపిస్తే అప్పుడు కింద కమెంట్ చేయండి.
బాగున్నాయి.
ఏది బాగుందో అడుగుదాం.
మీకు తర్వాత క్లిప్ యాడ్ చేస్తాను, ఒకసారి చూసి కమెంట్ చేయండి, హ్యాపీగా ఫీల్ అవుతారు.
నిన్నటి రోజున గుడికి వెళ్ళినప్పుడైతే గుడి క్లోజ్ చేసింది కదండి, అందుకే ఇంకా మార్నింగే యోగా నుంచి రావడమే. ఇంకా అందరం కూడా ఫ్రెష్ అయిపోయి అప్పటికే రెడీగా ఉన్నారన్నమాట పిల్లలు. ఇప్పుడు 9 o'clock అవుతుంది. ఆ ముత్యాలమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము. అందుకే చెప్తున్నానండి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కూడా కొంచెం ఫ్రీ టైంలా లేదనమాట, కొంచెం బిజీ బిజీగానే నడిచింది ఈసారి. ముత్యాలమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారండి. ఎంతలా అంటే మేము ఇల్లు కట్టేటప్పుడు ముందుగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి చీర జాకెట్ అవన్నీ పెట్టి నమస్కారం చేసుకుని, అమ్మ మాకు ఇల్లు కట్టేటప్పుడు ఎక్కడ ఎటువంటి ఆటంకం లేకుండా చూడు తల్లి అని నమస్కారం చేసుకున్నాము. అలాగే గృహప్రవేశం చేసేటప్పుడు కూడా ఒక గంటలో మేము గృహప్రవేశం చేస్తామని కూడా ముందుగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి చీర జాకెట్ అమ్మవారికి అన్నీ సమర్పించి నమస్కారం చేసుకున్నాము. ఇలా మేమే కాదండి, ప్రతి ఒక్కరు కూడా వారి వారి కోరికలు నెరవేరిన తర్వాత ఈ విధంగా అమ్మవారికి చీర జాకెట్ ఇచ్చి నమస్కారం చేసుకుంటారు. అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందండి. అమ్మవారి యొక్క అనుగ్రహం అలా ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలే కానీ ఎటువంటి కార్యమైనా సరే ఎక్కడ ఆటంకం లేకుండా దిగ్విజయంగా జరుగుతుంది. అలాగే అమ్మవారి యొక్క ఆశీస్సులతో మేము కూడా ఇల్లుని చక్కగా కట్టుకున్నామండి. అలాగే అమ్మవారికి చూపించిన తర్వాత చల్ది ఉపారం ఇలా పోతురాజు గారి దగ్గర పెట్టేస్తూ ఉంటారు. మేము ఒక్కరమే కాదండి, చాలామంది కూడా ఇలానే చేస్తూ ఉంటారు. ఇప్పుడు అమ్మవారికి అలంకరణ చేసిన తెలుపు రంగు చీర కూడా ఇలాగే మాలాగే వేరొకరు పెట్టింది అనమాట. ఇలాగ అమ్మవారికి చీరలు అనేది అలంకరణ చేస్తూ ఉంటారు. అలాగే అలంకరణ చేసిన రోజున ప్రసాదం వితరణ కోసం ఒక 500 రూపాయలు అయితే చెల్లించవలసి ఉంటుంది. అమ్మవారికి చీర కట్టి ఆ ఫోటో అయితే మనకు పెడతారు. అలాగే ఆ రోజున మన పేరు మీద అందరికీ ప్రసాదం కూడా పంచుతారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత లంచ్ అది చేసి మధ్యాహ్నం నుంచి మేము జూడియోకి వెళ్ళామండి. అలాగే ఏలూరులో జూడియోకి కూడా వెళ్ళాము, ఇక్కడ vijayawada జూడియోలో కూడా వెళ్ళాము. అయితే డీమార్ట్లో ఎక్కడికి వెళ్ళినా అవే ప్రోడక్ట్స్ ఉన్నట్టుగా ఏ జూడియోలో అయినా సరే అదే జూడియో ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయండి. ఇది నేను తెలుసుకున్న విషయం. అత్తగారిల్లు ఏలూరు దగ్గర అయితే అమ్మగారు ఇల్లు vijayawada. అయితే ఈ జూడియోకి వెళ్ళినప్పుడు మాకు ఏదైతే రీజనబుల్గా ప్రోడక్ట్ ఉందో అవైతే కొనుక్కుని ఇంటికైతే వచ్చేసామండి. ఇదేనండి ఈ చిన్న వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోని షేర్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం.